నీ దేవుని విలువ తెలిసి కూడా నీ జీవితాన్ని దేవుడికి అప్పగించకపోతే, రెండవదిగా దేవుని విలువ తెలిసి కూడా నీ జీవితాన్ని దేవుడికి అప్పగించకపోతే. ఒక్కసారి బైబిల్లో ఉన్న ఎగ్జాంపుల్, బైబిల్లో ఇచ్చిన దేవుడు కొంతమంది మనుషుల ద్వారా మన జీవితాన్ని హెచ్చరిక చేస్తూ ఉంటారు కదండి బైబిల్ గ్రంథంలో. ఆ యొక్క ఇద్దరు మనుషుల్ని మనం తీసుకొని దేవుడి దృష్టిలో వాళ్ళు ఏ విధంగా ఉన్నారో మనం ఏ విధంగా ఉన్నామో ఒకసారి చూద్దామండి. హోఫ్ని, ఫినేహాస్ వీళ్ళిద్దరూ ఏలీ కుమారులండి. వారి గురించి ఒక వచనం ఉందండి. ఒకే మొదటి సమూయేలు పన్ రెండో అధ్యాయము పన్నెండో వచనం. మొదటి సమూయేలు రెండో అధ్యాయము పన్నెండో వచనం. ఏలీ కుమారులు యెహోవాను ఎరగని వారై మిక్కిలి దుర్మార్గులై ఉండిరి. చూసారండి. Now the sons of Eli were worthless worthless man men they did they did not know the Lord. మొట్టమొదటిగా వీరు ఎవరు, అంతేకాకుండా వీళ్ళ స్థితి ఏమిటి, అంతేకాకుండా వీరు వీరు పెరిగిన ప్రదేశం ఏంటి, అవన్నీ చూద్దామండి. వీరు ఎవరు అంటే ఒక యాజకుడైన కుమారుడు, కుమా యాజకుడైన ఏలీ యొక్క ఇద్దరు కుమారులండి. హోఫ్ని, ఫినేహాస్ అనేవారు. వీరు ఎవరు అంటే ది యాజకుడైన ఏలీ యొక్క కుమారులు. ఓకే, వీళ్ళు ఎవరో మనకు తెలిసింది. వీరి యొక్క స్థితి ఏమిటో తెలుసా? వీరు వారి యొక్క తండ్రి దేవుని చేత ఎన్నుకోబడి షీలోంలో ఉన్న మందిరంలో ఒక యాజకుడుగా ఉన్న ఆ కుటుంబంకి చెందిన వారండి. వీరి స్థితి ఏంటో తెలుసా? దేవుని చేత ఎన్నుకోబడిన ఒక తండ్రికి పుట్టిన వారండి. వీరి స్థితి ఎంతో గొప్పది సమాజంలో. అక్కడ ఆ యొక్క షిలోంలో ఉన్న వారందరి దృష్టిలో వీళ్ళ స్థితి చాలా గొప్ప స్థితిలో ఉంది. కానీ ఆ మనం చూసాం, వాళ్ళు ఎవరో చూసాము, వారి స్థితి చూసాము. అంతేకాకుండా వారు పెరిగిన ప్రదేశం చూద్దామండి. వారు ఎక్కడ పెరిగారో తెలుసా? దేవుని మందిరంలోనే. దేవుని యాజకుల పిల్లలండి ఎక్కువగా ఎక్కడ ఉంటారండి? దేవుని మందిరంలోనే ఉంటారు, దేవుడితోనే సహవాసం చేస్తారు. వాళ్ళు దేవునితోనే పెరిగారు. వాళ్ళు ఎవరో చూసామో, వాళ్ళు ఏ వాళ్ళ స్థితి ఏమిటో చూసామో, వాళ్ళు ఎక్కడ పెరిగారో చూసాం. ఆ విధంగా ఉన్న వారి గురించి దేవుడు ఏం చెప్తున్నారంటే they are worthless men. వారు ఏమంటే మిక్కిలి దుర్మార్గులైరి. They don't know the Lord. They వారు యెహోవాను ఎరగని వారైరి. చూసారా అండి, వాళ్ళు అక్కడే ఉన్నారు, దేవుని చేత ఎన్నుకోబడిన గృహంలో ఉన్నారు, దేవాలయంలో పెరుగుతా ఉన్నారు, దేవాలయం దగ్గరే ఉంటున్నారు. కానీ వాళ్ళ హృదయంలో వాళ్ళ జీవితాన్ని దేవుడికి అప్పగించలేదండి. వాళ్ళు దేవుడికి పరిపూర్ణంగా అప్పగించలేదు. ఏదో ఉన్నాము, మాకు పేరుంది, మేము ఒక యాజకుడి కుమారులమని పేరుంది, మేము యొక్క దేవుని చేత ఎన్నుకోబడ్డ వారమని పేరుంది, మేము దేవాలయంలో ఉంటామని పేరుంది. కానీ వాళ్ళ హృదయంలో దేవునికి విలువ లేదండి. వాళ్ళ హృదయము, వాళ్ళ జీవితము దేవుడికి సమర్పించుకోలేదు. అందుకే దేవుడు ఒక మూడు విషయాలు వాళ్ళ గురించి చెప్తారండి. ఏమంటారంటే మొదటి సమూయేలు రెండో అధ్యాయంలో చూడండి, ఆ ఏమంటారంటే యెహోవా వారిని చంపదలిచి ఉండెను గనుక వారు తమ తండ్రి యొక్క మొరను వినకపోయిరి. ఏ ఏస దేవుడు వాళ్ళని చంపాలనుకున్నారంట. వాళ్ళ తండ్రి గద్దించినా కూడా వాళ్ళు ఆ యొక్క మాటను, ఆ యొక్క ఆ యొక్క వార్నింగ్ ని వాళ్ళు సీరియస్ గా తీసుకోలేదంట. దేవుడే వాళ్ళని చంపాలనుకున్నారంట. ఇంకొకటి ఇంకో విషయం ఏంటంటే ఒకే రోజు వాళ్ళిద్దరు మరణం అవుతారని కూడా వారు చనిపోక ముందే దేవుడు చెప్పారండి. ఎంత గొప్ప, ఎంత భయంకరమైన సిచ్యువేషన్ తెలుసా అండి. వారు దేవుని విలువ తెలిసి కూడా వాళ్ళ ఇష్టానుసారమైన జీవితాలు జీవించడం వల్ల దేవుడే వారి గురించి ఏం చెప్తున్నారంటే వాళ్ళు దేవుణ్ణి ఎరగని వారు, they don't know the Lord and వారు దుర్మార్గులైన the worthless men, అసలు దుర్మార్గులుగా ప్రవర్తిస్తున్నారు. అంతేకాదు వారిని నేను చంపాలనుకుంటున్నాను కాబట్టి ఎవరు గర్దించినా, సొంత తండ్రి గర్దించినా కూడా వారు వినకుండా వారి మొర వినట్లేదు. అంతేకాదు ఒకే రోజు ఇద్దరిని నేను చంపేస్తాను. దేవుడు ఎంతగా ఎంత ఓపిక వహించి వారి ఎడల ఉంచినా కూడా వారు ఆ విధంగా ప్రవర్తించడం వల్ల, దేవుడికి తన జీవితాన్ని అప్పగించపోవడం వల్ల ఎంత భయంకరంగా వారు తయారయ్యారో, ఎంత గొప్ప శాపాన్ని, ఎంత గొప్పగా ఈ విధంగా వారు ఈ లోకానికి ఉన్నారో. బైబిల్ ఒక సాదృశ్యంగా దేవుడికి మన జీవితాలు అప్పగించకపోతే, ఆయన విలువ తెలిసి కూడా, ఆయన ఎన్నుకోబడిన కుటుంబంలో ఉన్నా కూడా ఆయనకు మన జీవితాలు అప్పగించకపోతే ఏ విధంగా పరిస్థితి ఉంటుందో ఆ ఏలి యొక్క కుమారులు హోఫ్రీ ఫినేహాసే ఒక పెద్ద ఉదాహరణ అండి మనకి, ఒక పెద్ద ఎగ్జాంపుల్. వాళ్ళు వాళ్ళని చూసి మనం చాలా నేర్చుకోవాలి. మనం కూడా అంతే కదా అండి. మనం కూడా ఏం చేస్తాం తెలుసా, మనం క్రైస్తవులుగా అనిపించుకుంటాం. ఆ యొక్క వీధిలో కానీ అందరి దగ్గర మనం క్రైస్తవులుగా అనిపించుకుంటాం, మనం చర్చ్కి వెళ్తాము, దేవుళ్ళో ఉంటాము. కానీ మన జీవితాలు, మన యొక్క ప్ర మన యొక్క జీవితాలు, మన యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంటుందంటే మన ఇష్టానుసారంగా, మన ఇష్టం వచ్చినట్లుగా మన జీవితాలు ఉంటే మనం దేవుడు మన ఎదురుగా పెట్టాడండి వారి యొక్క జీవితాన్ని, ఆ విధంగానే ఆ దేవుని దృష్టిలో మనం ఉంటామండి. కనికరం గల దేవుడు కాబట్టి క్షమిస్తా ఉంటాడేమో, కానీ ఇంకా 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 నువ్వు పాపం చేస్తే ఆయన కోపాన్ని మనం తట్టుకోవచ్చు, కానీ ఆయన ఉగ్రతని మనం తట్టుకోలేదు అండి. కాబట్టి పరిపూర్ణంగా నీ జీవితాన్ని ఆయన విలువ తెలిసి కూడా నీ జీవితాన్ని నువ్వు ఆయనకు అప్పగించకపోతే అది ఎవరి తప్పండి? ప్రభా నువ్వే నన్ను గైడ్ చేయి ప్రభా, నువ్వే నాకు సలహా, నువ్వే నాకు నీ యొక్క ఆలోచనలతో నింపు ప్రభా, ప్రతిదీ నా జీవితాన్ని నీకు ఇస్తున్నాను, నా హృదయంలో నా జీవితంలో నీకు నా యొక్క నా జీవితంలో ఎవరికి అధికారం లేదు ప్రభా, నీకు మాత్రమే ఉంది ప్రభా అని నువ్వు ఎప్పుడైతే ఆయనకు ఆయనకి నీ జీవితాన్ని ఆయనకి సరెండర్ చేసుకుంటావో, ఎప్పుడైతే సమర్పించుకుంటావో, ఎప్పుడైతే నీ జీవితాన్ని తీసుకెళ్లి ఆయన చేతిలో పెడతావో, అప్పుడు దేవుడు ఆ యొక్క ఈ లోకంలో ఉన్న సంతోషం, సమాధానం నీ నుంచి ఎవ్వరూ దూరం చేయలేరండి. ఎటువంటి భయం కలిగినా, ఎటువంటి బాధ కలిగినా, ఎటువంటిది నీ నీ హృదయం నీ జీవితంలోనికి వచ్చినా నువ్వు భయపడవండి. ఎందుకంటే దేవుడే నీలో ఉండి నిన్ను నడిపిస్తున్నాడు కదా. ఇంకా ఆయన తీర్చలేని సమస్య, ఆయనకి ఆయన నా వల్ల కాదు అనే సమస్య ఏదైనా, కష్టం ఏదైనా నీ జీవితంలో వస్తుందా అండి? ఒక్కసారి ఆలోచించండి. దేవుని విలువ తెలిసి కూడా నువ్వు ఆయనకి సమర్పించుకోకపోతే, ఆయనకి నీ జీవితాన్ని ఇవ్వకపోతే నువ్వు ఒక్క నువ్వు ఎలా ఉంటావో ఒక్కసారి అర్థం చేసుకోండి. దేవుడికి ఆయన జీవితాన్ని ఇచ్చేయడం అంటే సేవ చేయడమే కాదండి, సేవ చేయడమే కాదు. దేవునికి ఆయన జీవితాన్ని, నా జీవితాన్ని దేవుడికి ఇచ్చేస్తే అమ్మో నేను సేవ చేయాలేమో, నేను ఉండాలేమో, ఒక పాస్టర్గా ఒక వాక్యం చెప్పాలేమో, అదే కాదండి. సేవ అంటే దేవుడికి నీ జీవితాన్ని అప్పగించడం అంటే అది కాదండి. నువ్వు వర్క్ చేస్తున్న ప్లేస్లో, నువ్వు ఒక జాబ్కి వెళ్తున్నావు, ఒక బిజినెస్ చేస్తున్నావు, లేకపోతే ఏదైనా ఇన్స్టిట్యూషన్లో వర్క్ చేస్తున్నావు, అక్కడ ఎవరన్నా పాస్టర్స్ వచ్చి బహుధైర్యంగా చర్చ్లో చెప్పినట్టుగా వాక్యం చెప్పగలరా అండి? ఎవరు చెప్పలేరు. వా కానీ వారు ఎవరిని చూస్తారో తెలుసా? నిన్ను చూస్తారండి. అక్కడ ఒక దేవుని బిడ్డగా నిన్ను చూస్తారు. అది అండి, అక్కడ నిన్ను చూసి నిజంగా ఎంతో ప్రత్యేకంగా ఉన్నాడే, ఎందుకు ఇంత ప్రత్యేకంగా ఉన్నాడు, అది దేవుని వల్లే అని వాళ్ళు గ్రహించి ఆ యొక్క నీ ద్వారా వారు దేవుడిలోనికి రాబడతారండి. అది పాస్టర్స్ వల్ల కాదు, ఎవరు వెళ్ళలేరండి అక్కడికి, ఎవరు వెళ్ళలేరు. కానీ ఒక ఉద్యోగిగా నువ్వు నువ్వు ఉన్నావు, అక్కడ జాబ్ హోల్డర్గా నువ్వు ఉన్నావు, ఆ ఇన్స్టిట్యూషన్లో వర్క్ చేస్తున్నావు, అది నువ్వు చేయాల్సిన పని. అది అండి, దేవుడికి సమర్పించుకున్నప్పుడు నీకు దేవుడు ఆ బాధ్యత ఇస్తాడు. అంతేకాని నేను అమ్మో ఒక చర్చ్ని మెయింటైన్ చేయాలేమో, ఒక చర్చ్లో ఉండిపోవాలేమో, అది కాదండి. దేవుని ప్రతి విషయంలో నువ్వు ఒక చిన్న పొజిషన్లో ఉన్నా నీ ఉద్యోగంలో, కానీ నువ్వు దేవుడికి సమర్పించుకున్నట్లయితే నీ మీద దృష్టి అధికారులు, నీ అధికారుల దృష్టి నీ మీద పడేటట్లు చేయగల గొప్ప దేవుడు అండి. ఇప్పుడు నువ్వు సాక్ష్యం చెప్పవచ్చు, నువ్వే ఒక లివింగ్ టెస్టిమనీ అండి, ఒక సజీవమైన సాక్ష్యంగా వారి మధ్యలో ఉండవచ్చు. ఎవరో పెద్ద పెద్ద పాస్టర్స్ వచ్చి అక్కడ వాళ్ళకి ప్రీచ్ చేయలేరండి, వాళ్ళకి సువార్తను చెప్పలేరు. నువ్వే ఆయన ఒక వెలుగుగా నువ్వు అక్కడ ఉండావు అంటే ఆ వెలుగుని ప్రతి ఒక్కరు చూడగలుగుతారండి. అది నీ వల్లనే సాధ్యమవుతుంది. అందుకే నీ జీవితాన్ని దేవునికి అప్పగించుకున్నట్లయితే ఆయన శక్తి ఎక్కడైతే వెలుగుగా లేదో, దేవుని తెలుసుకోలేదో, వారి మధ్య ఆయన వెలుగు ప్రకాశింపచేసి నిన్ను ఆశీర్వదించడమే కాదు, నీ నీ పక్కనున్న వారందరికీ నిన్ను ఆశీర్వాదకరంగా దేవుడు చేస్తాడండి.